హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. కొత్త రెసిపీతో చికెన్ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. పదండి, బోరి కొట్టించకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం పదండి. హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ఒక 3 సార్లు కొంచెం పసుపు ఉప్పు వేసి శుభ్రంగా నీట్గా కడుక్కున్నానండి, నీచు వాసన రాకుండా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము ఈ ఐటమ్స్ వేసుకోబోతున్నామండి. సింపుల్ ప్రాసెస్ అండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలను యాడ్ చేసుకుందామండి. ఉల్లిపాయలు అలాగే 2-3 పచ్చిమిర్చి మధ్య కట్ చేసి వేసానండి. చూడండి, ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలను ఫ్రై చేసుకుందామండి. ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటే మసాలా గ్రేవీ ఎక్కువగా ఉంటుందండి. మనం ఏ కొబ్బరి మసాలా వేయకుండా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు ఇందులో మనము ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే బ్యాచిలర్స్ కూడా చక్కగా చేసుకోవచ్చండి. ఈ రెసిపీ చూసి కుక్కర్లో వేసేసుకుంటే 3 విజిల్స్లో రెడీ అయిపోతుందండి చికెన్ కర్రీ. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందామండి. ఏ కొబ్బరి మసాలా లేకుండా ఒక స్పూనున్నర వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. సింపుల్ రెసిపీనండి, చిటికలో చేసేయవచ్చు. రుచికి తగినంత కారాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. మనం కారం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే చిటికీలో అయిపోతుందండి ఈ కర్రీ. బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వంట రాని వాళ్ళు కూడా చూసి ఈ కర్రీ ఇట్టే చేసేవచ్చండి. సింపుల్ ప్రాసెస్ అండి చికెన్ కర్రీ. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3 చిన్న సైజు టమాటాలను ముందుగానే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టానండి. అవి కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే వాటర్ పోయాల్సిన అవసరం లేదండి, చికెన్లోనే వాటర్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ ఇలా మగ్గించుకుందామండి. చూడండి, చికెన్ అయితే మగ్గిపోయింది. ఇందులో అయితే మనం ఏ వాటర్ వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్టుతోనేనండి మనము చికెన్ కర్రీని చేసేది. ఏ మసాలాలు, హెవీ మసాలాలు వేయట్లేదండి. చూడండి ఎంత గ్రేవీ వచ్చేసిందో టమాటాలు ఉల్లిపాయలు వేసుకుంటే. గ్యాస్తో బాధపడే వాళ్ళు కూడా చక్కగా ఈ కర్రీ తినేయవచ్చండి, ఏ ప్రాబ్లమ్స్ రావు. ధనియాల పొడి కానీ గరం మసాలా పౌడర్ కానీ వేయలేదండి. ముందుగా అవి వేసుకుంటే ముక్క ఉడకదండి, గట్టిగా ఉంటుంది. మనకి ముక్క మగ్గింది అన్నప్పుడు గరం మసాలా పౌడరు అలాగే ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకుందామండి. ఈ కర్రీ అయితే పుల్కా, చపాతీ, వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయవచ్చండి. మా వీడియో అయితే చివరి వరకు చూసి ఎక్కడా స్కిప్ చేయకండి. కొత్త రెసిపీనండి ఇది.
ఇందులో కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసేసుకుందామండి. ఒక చిన్న గ్లాస్తో 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని బాగా ఉడకనిద్దామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ చికెన్ కర్రీ. మనం ఏ కొబ్బరి మసాలా పేస్టులు వేయలేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే చేసామండి. సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. ఎక్కువ గ్రేవీ కూడా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయవచ్చండి. ఉల్లిపాయలు టమాటాలతోనే గ్రేవీ వస్తుందండి. ఇందులో చివరికి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందామండి. చూడండి, మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. బ్యాచిలర్ చేసుకునే విధంగా, కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు చేసుకునే విధంగా సింపుల్ ప్రాసెస్ అండి. ఇవి మొత్తం కలిపి పెట్టి కుక్కర్లో పెట్టుకున్న 3 విజిల్స్లో రెడీ అయిపోతుందండి చికెన్ కర్రీ. పుల్కా, చపాతీ, రైస్లో తినవచ్చండి. చూడండి, మెత్తగా ఉడికిపోయింది ముక్క అయితే. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.